అందరికీ జై శ్రీరామ్. తెలంగాణలో ఇంటి పక్కోళ్ళు, ఇంటి ఎరుంగోళ్ళు, వాళ్ళు వీళ్ళు ఆడోళ్ళందరూ ఏం ముచ్చట్లు పెట్టుకుంటారంటే, అవునే పోరి మీ డాక్టర్ గుల్పులకు చీరలు ఇచ్చిరి మాకేం ఇయ్యకపోయిరు గిట్లుంటుంది. అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు మీరేత్తిమి, మేమేత్తిమి, అందరం ఎత్తి మరి మీకేమో చీరలు ఇచ్చే మాకేం చీరలు లేకపోయారు, ఇంకా చీర జరుగు పెట్ట అంటే ఏ అక్క చీర మైల పడుతుంది, అది మాకు డాక్టర్ గుల్పోలు ఎటైనా పోయినప్పుడే కట్టుకోనట అని కొందరు అక్కలు బీరువాల దాస పెట్టుకుంటే, ఇంకొందరు ఇట్లా అయ్యో దేవుడా మేము డాక్టర్ గుల్పోలం కాకపోతే మాకు చీరలు రాకపోయాయి, ఇదెంతటి కర్మ అయిపోయాయని కొంతమంది. కొంతమంది ఏమో ఈ రేవంత్ రెడ్డికి మేము ఓటు వేసాం మాకెందుకు ఇయ్యడానికి కొంతమంది అట. ఇక వీళ్ళ లొల్లిట్లుంటే తెలంగాణ అక్కయ్యలారా ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే మన దగ్గరికి రాజకీయ నాయకులు రాబోతా ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికలలో మేము విజయం సాధించినామని గర్వపడేటువంటి వీళ్ళకు తెలంగాణ మహిళల ఒక సాకలి ఐలమ్మ సత్తా ఏందో చూపియాలి. ఎందుకంటే తెలంగాణ మహిళలను ఎడబాపుతారు ఈ రకంగా డాక్టర్ గుల్పోళ్ళని అట్టోళ్ళని. అట్టోళ్ళు అంటే ఓటు వేయలేదు, మా ఓటు హక్కు లేదా? ఇప్పుడు ఓటు కావాలని మా ఇంటికి వస్తే చీర తీసుకొని రాపో అట్లయితేనే ఓటేస్తానాలి. ఆ రకంగా రైతుల దగ్గరికి వస్తే రైతు భరోసా వేయి ఓటేస్తానాలి. తిరుగుబాటు మొదలు కావాలి తెలంగాణలో. లేకపోతే అసలు ఈయనరు ఏ రాజకీయ నాయకుడు కూడా మందు అలాగే విందుకు మనం మర్యాద చేసి వాళ్ళకు ఓటేసామంటే మన చెయ్యి నీసి మన నెత్తి మీద కొట్టి మనను మానేళ్ళ ముంచేసిపోతారు. ఇది పక్కా చెప్తా ఉన్నా. మరి ఈ ఎంతమందికి చీరలు ఇచ్చిండు, ఏ గోదాంలో దాస పెట్టిండు, ఎప్పుడు ఇవ్వబోతా ఉన్నాడనే ముచ్చట్ను మొత్తం తీరంగా తెలుసుకుందాము. వీడియోను మాత్రం చివరి వరకు చూసి మళ్ళా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయాలి. ఎందుకంటే ఆడోళ్ళు కన్నతాలు మీరు తలుచుకుంటే జరగందంటూ ఏది ఉండదు. మీకు చీరలు ఇవ్వకపోతే నిజంగా మీకు బాధ అవుతుందా లేదా? ఇప్పుడు యాభై ఏళ్ళు దాటినటువంటి వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఏం పని చేసుకుంటారు? ఏ డాక్టర్లు గుల్పులు ఉంటారు? వాళ్ళు చీరలు కట్టుకోవద్దా? వాళ్ళు తిరగద్దా? పండగల పబ్బాలకు రేవంత్ రెడ్డి చీర ఇచ్చిందని చెప్పుకోవద్దా? వాళ్ళ ఓట్లు వీళ్ళకి కావాలా కానీ వారికి చీరలు ఇవ్వద్దా? పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టినావు, ఎవనబ్బా సొమ్మది, ఈ మా ఆడోళ్ళందరిది లేదా అని అడిగేటోళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. నిజంగా గా కథ ఏందో ఒకసారి చూద్దాం రండి. ఏమంటా ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి అనేది. ఇగో ఎప్పుడు ఇస్తాడట చూడు ఈ కథ అంతా. మీకు ముందుగా ఎందుకు చూపిస్తున్నా అంటే మొత్తం మొదటికి రావాలి. ఇగో పదకొండున ఒక ఎలక్షన్లు ఉన్నాయి, పద్నాలుగు డిసెంబర్ పద్నాలుగున ఒక ఎలక్షన్లు ఉన్నాయి, డిసెంబర్ పదిహేడు నాడు ఒక ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లల్లా ఆడోళ్ళు అడగాల్సిన ప్రశ్నలు ఇవే. మాకు చీర తీసుకురాపో మేము ఓటేస్తాము, ఎందుకంటే గులుపోళ్ళకు చీరలు మాకు ఏంటి కనీసం గుర్తింపు కూడా లేదు, మరి ఎట్లెత్తమోటు అని మీరు అడగాలి. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు. ఈ ముచ్చట ఈడికెళ్ళి ఆడికెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి దాకా పోతుంది. అప్పుడు తెలుస్తుంది రేవంత్ రెడ్డికి వాళ్ళ అక్కకో చెల్లెకో చీర వంచనికపోతే ఎంత బాధ ఉంటుంది అనేది రేవంత్ రెడ్డికి అర్థం కావాలి, భట్టి విక్రమార్క అర్థం కావాలి, పొంగులేటి సీను సార్కి అర్థం కావాలి. ఇగో బిగ్ ఏంది బిగ్ షాక్ అట. మీ ఆడవాళ్ళందరికీ షాక్ చెప్తా ఉన్నారు, మరి మీ చేతిలో ఉందా వాళ్ళ చేతిలో ఉందా అర్థం కావాలి. బిగ్ షాక్, తెలంగాణలో ఇందిరా చీరల పంపిణీకి బ్రేకు. కారణం ఇదే, తెలంగాణలో ఇందిరా చీరల పంపిణీకి స్థానిక ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా విరామం పడింది. ఇప్పటి వరకు ప్రభుత్వము లక్ష్యంగా పెట్టుకుందట ఎన్ని చీరలు అంటే లక్ష్యంగా పెట్టుకున్న కోటి చీరలు. కోటి చీరలలో దాదాపు నలభై నాలుగు లక్షల చీరలను పంపిణీ చేసింది. ఓలకిచ్చిండ్రు మీరు అడగాల. మరి మీ తరఫున నేను అడుగుతా ఉన్నా, నేను ఆడదాన్ని అయిన ఉంటే మామూలు రేషం రాకపోవు. ఇంటికి వాళ్ళన్నా ఓటేయరనత్తే కారప్పొడి అది ఇది రెడీగా పట్టుకొని కళ్ళలో కూడా చంపుతుండే. ఎందుకంటే నా పిల్లం రోజు కారాల మీద నూరుతా ఉంది నా మీదకి. డాక్టర్ గ్రూపులలో ఉన్నోళ్ళకు చీరలు ఇవ్వబట్టి మనకు ఎందుకు ఇత్తలేరు, మరి నాకెందుకు ఇత్తలేరు అడగబట్టి. అంటే నేను ఏం చెప్పాలి అని వెయ్యి వెయ్యి రూపాయలకు పోయి అంగడి పోయి కొనుకొచ్చి చీర ఇచ్చేసిన. ఆ గులుపులు వచ్చే చీర మనవాడ దానికది పట్టు చీర ఉన్నది కొనుక్కో అని ఇచ్చిన. మరి ఏం చేయాలో బాధ పడలేక. అదే నేనే నా పెళ్ళాం జాగాలు ఉండి ఉంటే ఓ కారప్పొడి డబ్బా అందుకుని నచ్చిన వాళ్ళ కల్లా కారప్పొడి చంపుతుండి. అదే ఇన్స్టాగ్రామ్లో అన్లా ఇన్లా యూట్యూబ్లో ఇన్లా ఫేస్బుక్లో అంతా వైరల్ వైరల్ అయిపోవు. ఇంకొకసారి తెలంగాణ మహిళలు ఎడవాపి చీరలు వంచాలి, తెలంగాణ మహిళలు విడవిపి ఇది పింఛన్లు ఇవ్వాలి, తెలంగాణ మహిళలు ఎడవాపి ఇట్లా అట్లా అన్ని పథకాలు చేయాలని అనేటోళ్ళకు సిగ్గచ్చేటట్టు ఎత్తుండి. కానీ ఏమైనా మొగబాడుగా ఉన్నాయి పూర్తి. ఈ రకంగా మరి నలభై నాలుగు లక్షల చీరలు ఎవరికి వంచిండ్రు? మరి వీళ్ళు కోటి చీరలు అంటారు. తెల్ల రేషన్ కార్డు కూడా చీరలు ఇస్తామని చెప్తా ఉన్నారు కదా. తెల్ల రేషన్ కార్డు చీరలు ఇవ్వాలంటే ఇంకా ఎన్ని బాకున్నాయి ఆడ? నలభై ఆరు లక్షల చీరలు బాకున్నాయి. తెల్ల రేషన్ కార్డు రెండు కోట్ల పైచిలకు మహిళలే ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు తెలంగాణ జనాభా లెక్కల ప్రకారం. లేదు అందులో మహిళలు అనుకుందాం కోటి యాభై లక్షలు ఉందాం అనుకుందాం. వీళ్ళు కోటి చీరలు అన్నారు, కోటి చీరలల్లో నలభై నాలుగు లక్షలు పోతే ఇంకా మనకు ఇంచుమించు ఇంకా కోటి చీరలు కావాలి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ వంచాలంటే. అంటే అందులో సగం మందికి ఎగనామం పెట్టనీకే కదా ఇలా ప్రయత్నం అంతా. ఇక మీరు యాదలో పెట్టుకోండి, ఇది నలభై నాలుగు లక్షల మందికి పంపిణీ చేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే పట్టణ ప్రాంతాల్లో మహిళలకు లబ్ధిదారులకు మాత్రం మార్చి ఒకటో తేదీ నుంచి మార్చి ఎనిమిది తేదీ వరకు ఈ చీరల పంపిణీ చేయాలని కూడా చేయడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారట. ఇవాళ నిన్న ఇవాళ ఉన్నదయ్యా, నాకు అర్థం కాదు. శివరాత్రి దగ్గర దగ్గర శివరాత్రి ఏడల ఈ మార్చి ఒకటి నుంచి మార్చి ఎనిమిది అంటే శివరాత్రి వస్తుంది. సిగ్గుచరం ఉన్నోడు నాకు ఈ మాట చెప్తాడా? శివరాత్రికి వంచే చీరలకు ఇప్పుడే వచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఇంకా సంక్రాంతి అయ్యేది ఉంది, అదా ఏది ఉంది, ఇదా ఏది ఉంది, యాసంగి పొలాల నాట్లు అయ్యేది ఉంది. శివరాత్రికి వంచే చీరలకు మార్చి ఒకటి నుంచి ఎనిమిది తేదీ వరకల్లా మేము చీరలు చీరల పంపిణీ చేయడానికి అధికారులు ఏర్పాట్లు ఇప్పటి నుంచే చేస్తూ ఉన్నారట. ఎవరికి చెవుల పువ్వు పెడతా ఉన్నారు? ఇది రెండు వేల ఇరవై ఐదా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాకు అర్థమైతలేదు. ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మూడు విడతలుగా జరగనున్నటువంటి ఈ యొక్క ఎలక్షన్లో తొలి విడత డిసెంబర్ పదకొండున జరగనుంది. చూపిస్తారు మా వాళ్ళు అట్టట్టోళ్ళు కాదు, ఎందుకంటే డిసెంబర్ ఒకటి నాడు డిసెంబర్ పద సారీ డిసెంబర్ పదకొండు నాడు ఈ మహిళలంతా కలిసి మన మహిళా శక్తి చీరలు మన కందనోళ్ళు అందరూ కలిసి ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్పనికి రెడీగా ఉన్నారు అనేది నేను చెప్పే మాట కాదు, వాళ్ళు అడుగుతారు కూడా. ఇళ్ళ కొత్తరు గారు ప్రచారానికి కాంగ్రెస్ కండవా కాంగ్రెస్ జెండా పట్టుకొని పోతే మిమ్మల్ని అడిగేది ఫస్ట్ మాట చీరల గురించే. ఎందుకంటే దాదాపు నన్ను అట్టి మనిషిని నన్నే అడిగారు, ఒక వంద మంది దాకా అడిగారు ఊళ్ళ పొన్న తిరిగితే. ఆళ్ళాలు గులుపులు కట్టుకొని బీడీలు చేసుకుని తాడా ఈడ ఆడ కూడా వెళ్ళిన మాటలు ఇవి. ఎందుకంటే ఆ బీడీలు చేసుకునే అక్క చెల్లెళ్ళనే ఒక ఆమెనేమో డాక్టర్ గ్రూప్ ఆమె ఉండే, ఒక ఆమెనేమో అట్టామె ఉండే, నలుగురు డాక్టర్ గ్రూప్ వాళ్ళు నలుగురు అట్టేళ్ళు ఉండ్రి. అవునే మీకేమో చీరలు వచ్చే మాకేమో అట్టేను ఉండే, ఇదేం కథ అంటే మేమేం చేస్తాం మరి, ఇక సార్ ఇచ్చే మేము తీసుకుంటాం. అరే ఇక చీరలను చూడరు ఇయ్యాలంటే ఏ సార్ చూడకమని చెప్పి వాళ్ళనే ఉండాలి బీరువల, ఎటన్నా పోయినాడే కట్టుకోవాలి అంటే అంత అధ్వానం అయిపోయినామా మేము అని అలా మనుషులల్లా ఇట్లా ఎట్లా అంటే చేసుకున్న మొగుడే మాట అంటే పడతలేరు, చేసుకున్న మొగుడే మన కింద మీద అంటే ఏమనకుండా కూరలు ఉప్పెక్కేస్తారు, ఏమన్నా గులిగినామనుకో మళ్ళా కూరల కారం తక్కేస్తారు. వాళ్ళు ఏ రకంగా అయినా కానీ వాళ్ళ పట్టుదల మాత్రం సాకల ఐలమ్మ లెక్క ఇడవబెట్టరు ఇడిసబెట్టరు అని నేను అంటూ ఉన్నా. అదే జరుగుతుంది చూడుండ్రి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పండగలు ఇతర సందర్భాలను పునస్కరించుకొని ఉచితంగా చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వము ఇందిరా చీరల పథకాన్ని ప్రారంభించిందట. పండుగల కోసం, పబ్బాల కోసం, దానికోసం దీనికోసం అంటావు నువ్వు సారు. మరి ఈ పండుగలు ఇవి అవి ఓన్లీ డాక్టర్ గ్రూపులకే ఉంటాయా? మాకు లేవా? మా పోరికి పోదా అంటే మా పెళ్ళాం పోదా, మా అవ్వ పోదా, మా అక్క పోదా? ఓళ్ళు డాక్టర్ గ్రూపులలో ఓ లేని వాళ్ళు ఎవరు పోరా? ఎవరికి సంక్రాంతి లేదా డాక్టర్ గ్రూపులో లేని వాళ్ళకు?
ఎవరికి శివరాత్రి లేదా? మీరు ఏమనుకోని అట్లా చేసిండ్రు రెండు విడతలుగా, అది చెప్పాలి. ఈ రకంగా చీరల పంపిణీని ఈ పథకం ద్వారా ఏంటంటే వస్త్ర పరిశ్రమకు ముఖ్యంగా చేనేత కార్మికులకు ఉపాధి కల్పించడం అదొకటి ముఖ్య ఉద్దేశము. రాష్ట్ర ప్రభుత్వం కోటి చీరలను మహిళలకు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుందట. ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల చీరలను పంపిణీ చేసింది, విజయవంతంగా పంపిణీ చేసింది. మరి ఇంకా నలభై ఆరు లక్షల చీరలు మిగిలి ఉన్నాయి. అవి లీడర్లకు వీళ్ళకు వాళ్ళకి ఇచ్చేస్తే ఒడిసేపోతుంది, మా దగ్గర రావని మాకు కూడా ఎరికే. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి, మొత్తానికి మీ ఎన్నికలల్లా మా మహిళ ఏందో సత్తా చూపెడతారు అనేది మాత్రం పక్కా. బీసీ రిజర్వేషన్లలో అట్లా దెబ్బ కొట్టిర్రు, సరే పోనని ఊరుకున్నారు. మళ్ళీ ఈ రకంగా ఇట్లా దెబ్బ కొట్టిర్రు, సరే పోనని. రైతు భరోసా అమలు చేసే టైంకి నిన్న తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉన్నాడు, శాటిలైట్ సర్వే చేసి మేము రైతు భరోసా చేస్తాము, మీ భూములకు వేసుకోర్రి, మాకు వేయకుండ్రి. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల కోడ్ విడుదల, నామినేషన్ల స్వీకరణతో రాష్ట్ర ఎన్నికలుగా వేడి మొదలైందట. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా మారినాయి. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతోటి విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ అదే విజయ ఉత్సాహం ఉత్సాహంతో లోకల్ బాడీ ఎలక్షన్లోనూ తమ రాజకీయ వ్యూహ వ్యూహాలను అమలు చేస్తూ ఉంది. పంచాయతీ ఎన్నికలు కూడా మూడు విడతలుగా జరగనున్నాయి. తొలి విడతనేమో డిసెంబర్ పదకొండు నాడు, రెండో విడతనేమో డిసెంబర్ పద్నాలుగు నాడు, మూడో విడతనేమో డిసెంబర్ పదిహేడున నిర్వహించనున్నారు. ఎన్నికల ఎన్నికలు ముగిసిన కోడ్ ఎత్తేసిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మిగిలిన చీరల పంపిణీ వెంటనే పునః ప్రారంభించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది కాగానే అది అవుతుంది, అది కాగానే ఇది అవుతుంది. తర్వాత ఏందన్నా ఉప ఎన్నికలు అయితే తర్వాత ఇంకేదైనా అయితే మీరు పంచాలని మనసు ఉంటే ఖచ్చితంగా అంచరికి వంచరు సారు, మీరు వంచరు. ఏ చీరలు ఇందిరా మహిళా శక్తి చీరలు డాక్టర్ గుల్పోలకు వంచాలా, వాళ్ళకు జీరో వడ్డీ ఇయ్యాలా, పావులా వడ్డీ అనుకుంటా ఉన్నారు. రైతులకు రైతు భరోసా ఇయ్యరు, వృద్ధులకు వృద్ధాప్య పింఛను ఇయ్యరు, ఇంకా రెండు వేల ఐదు వందలు మామూలు మహిళలకు ఇయ్యరు. బీడీలు చేసుకున్న అక్కయ్యలకు తంబాకు ఆకు పడతలేదు, వాళ్ళు తటడం మేడడం అవుతా ఉన్నారు. వాళ్ళకు పింఛన్లు పెంచరు. కానీ మీ ఉట్టి మాటలు గట్టి పెట్టి మా తెలంగాణ ఆడపడుచులు సాకలి ఐలమ్మ లెక్క ఓటు వేయకుండా తిరగబడితే అప్పుడు అర్థమవుతుంది. ఆ రోజులు దరిదాపుల్లోనే ఉంటాయి, ఇంకా దూరంలో ఉండే అని కూడా నేను అనుకుంటా ఉన్నా. తెలంగాణ అవన్నీ ఎందుకు ఇక అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, అక్క చెల్లెళ్ళకు జై జై శ్రీరామ్.